నా పేరు ఆలేరు దుర్గా ప్రసాద్ అండి. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం అవిడి గ్రామంలో మోడల్ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్నానండి. నేను గత 3 రోజుల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సైక్లోన్ సీరియస్ గురించి ప్రచారం చేస్తున్న చూసి నేను కూడా ఈ యొక్క సైక్లోన్ గురించి ప్రజలందరూ కూడా తెలియచేయాలనే ఒక సంకల్పంతో, ఒక ఉద్దేశంతో నేను నా బైక్కి మైక్కి రికార్డ్ చేసి నేను గ్రామంలో కూడా అంతా తిరిగానండి. మనకు లోగడ 76 వచ్చిన దివిసీమ, ఉప్పెన, అలాగే అప్పుడు వచ్చిన తుఫాను, అలాగే 96లో వచ్చిన తుఫాను కూడా, ఈ రెండు పోల్చుకుంటే ఆ రోజుల్లో ఇంత టెక్నాలజీ లేకపోయినా ఎంతో విపరీతమైన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగిందండి. ఏదైతే అటువంటి కార్యక్రమాలు లేకుండా ఈ కూటమి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం కూడా ఒక్క ప్రాణ నష్టం జరగకుండా, ఎవరికి ఎటువంటి హాని లేకుండా అనేక రకంగా అధికారులు, అనధికారులను కూడా చైతన్యపరిచి ఉన్నారండి. మా పాఠశాలకి ఈ సైక్లోన్ నిమిత్తం 3 రోజులు సెలవు ఇచ్చారు. నేను నా వంతు నేను ఏం చేయగలనని నాకు రాత్రి ఆలోచన వస్తే వెంటనే నా స్కూటర్కి మైక్ కట్టుకొని దానికి రికార్డ్ చేయించి నా అవిడి గ్రామ పంచాయతీలో ఉన్న గ్రామాలు కూడా ఉదయం 7 నుంచి అన్ని కూడా గ్రామాలు తిరిగి తిరిగి ప్రతి ఒక్కరు కూడా గ్రామస్తులను చైతన్యపరిచి, మీరు ఈ యొక్క సైక్లోన్ సీరియస్ నుంచి తెలుసుకోండి, ఇది చాలా ప్రమాదం, దీని నుంచి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అందరూ కూడా మనం బయటపడాలా, తగు రీతిగా మీరందరూ కూడా వెంటనే జాగ్రత్త తీసుకుంటే మనం అందరం కూడా సేఫ్టీగా, క్షేమంగా ఈ యొక్క సైక్లోన్ నుంచి బయటపడగలం అని నేను ఎంతగానో చెప్పి ఉన్నా.